ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి మున్సిపాలిటీ పరిధిలో పంతొమ్మిదవ వార్డులో ఉన్నటువంటి వెలిసినటువంటి గద్వాలకోట గద్వాల వీధిలో ఉన్నటువంటి గద్వాలకోట గణేష్ చూస్తున్నాం. మరి ఇక్కడ స్వామివారు హనుమంతుని ఉగ్ర రూపంలో మరి వినాయకుని యొక్క మొహం తేజస్సుతో దర్శనమిస్తున్నాడు. మరి గద్వాల కోటలో ఇక్కడ ఎవరైతే ఉత్సవ కమిటీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఉన్నారో అందరూ కూడా సర్వంగా సుందరంగా తీర్చిదిద్దారు. ఇదే కాకుండా కదిరిలో ముప్పై ఆరు వార్డులలో కూడా వాడ వాడన వీధి వీధిన చాలా చాలా ప్రతిమలు, వినాయకుని ప్రతిమలు అనేటువంటివి యువత అంతా కూడా కలుసుకొని ఆడవాళ్ళు పిల్లవాళ్ళు అందరూ కూడా, మరీ ముఖ్యంగా మత సామరస్య ప్రతీక కదిరి హిందూ ముస్లిం క్రిస్టియన్ అందరూ కూడా పిల్లలు ఉత్సాహంగా ఈ విధంగా వినాయకుని మండపాలు అనేటువంటివి ఏర్పాటు చేశారు. తొమ్మిదవ వార్డు ఎస్బి సీనా గారు మాజీ కౌన్సిలర్ మరి టీడీపీ ఇన్ఛార్జ్ అండి. ఈయన కొడుకు ఏర్పాటు చేసినటువంటి విగ్రహం వినాయకుని ప్రతిమ. పూల బజారు పూలకోట వినాయకుడు అండి. మరి పర మనకి శ్రీ అనంత పద్మనాభ స్వామి రూపంలో కనువిందు చేస్తున్నాడు.
ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు. గత కొన్ని సంవత్సరాలుగా పూల బజార్లో డిఫరెంట్ డిఫరెంట్ థాట్తో ప్రతి సంవత్సరం ఒక కొత్తదనాన్ని తెస్తూ మేము కావచ్చు, మా తమ్ముళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరు ఇక్కడ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇక్కడ వెలిసినటువంటి లక్ష్మీ నరసింహ ఉగ్ర నరసింహ స్వామి రూపమైనటువంటి ధార్మిక్ గణేష్ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం గాను ఒక కొత్త ఉత్సాహంతో చిన్నపిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, ప్రతి ఒక్కరూ ఇక్కడ ఈ కార్యక్రమాన్ని జరపడం జరుగుతుంది. దీనికి సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి, మా అక్కలు కావచ్చు, మా చెల్లెళ్ళు కావచ్చు, మా తమ్ముళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే మా ఎలక్ట్రీషియన్ డిపార్ట్మెంట్ కావచ్చు, బాలాజీ గారు కావచ్చు, ప్రతి సంవత్సరము ఈ అబ్బాయి చేయడము, ఈ ఈ సంవత్సరం నుంచి మా బాలాజీ అనే అబ్బాయి దీనికి ఆర్గనైజర్ చేయడం జరుగుతుంది. అంతే కదా.
వేసినటువంటి మరొక వినాయకుని ప్రతిమ అండి. పంతొమ్మిదవ వార్డు శివపుత్ర గణేష్. పూల బజార్ పంతొమ్మిదవ వార్డు నాగులకోట వినాయకుడు అతిపెద్ద ప్రతిమ అండి. శివాలయం వెనక వైపు ఉన్నటువంటి అయ్యప్ప స్వామి గుడికి వెళ్ళేటువంటి దారిలో ఏర్పాటు చేసినటువంటి వినాయకుని ప్రతిమ అండి, అతి పెద్ద ప్రతిమ.
ఇరవై వార్డు శివాలయం గాయత్రి కళ్యాణ మండపం ఎదురుగా ఆంజనేయ స్వామి గుడి దగ్గర అండి. మరి మహంకాళి ఉగ్ర రూపంలో వినాయకుడు దర్శనమిస్తున్నారు. ఇరవై వార్డు అభయ గణేష్ అండి. ఇరవై వార్డు అభయ గణేష్. యూత్ గణేష్ అండి. మరి మనకి చంద్రవదన మోహ్య స్కూలు ప్రభుత్వ పాఠశాల దగ్గర ఏర్పాటు చేసినటువంటి వినాయకుని ప్రతిమ.